పది వస్త్రాభరణం స్టేజ్ మీద చీర లాగుతారేమో ఎవడా లాగేది నరికెత్తాను ఒక్కొక్కడిని నువ్వు వచ్చి చీర కట్టుకుని అక్కడ నించో మిగతా దాదాపు నేను చూసుకుంటా ఏం గిట్ అప్పేంటో అలా ఎక్స్క్యూజ్ మీ అబ్బా స్కిట్ లో ఏదో క్యారెక్టర్ ఉందన్నారు రే ఎమ్మడికి దొనపోత క్యారెక్టర్ అన్నారు ఇక్కడికి మేకప్ అయ్యిండ్రా దొనపోతానికి సోదరా దుస్సాసన ద్రౌపదికి వస్త్రాభరణము చేయమొ అగర్జాయిద నిజంగా నమ్మలేకపోతున్నాను మీ ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ కుటుంబాన్ని ఆ దేవదేవుల సరాసన డాక్టర్ల మీద చందాలు అడుక్కునే బుద్ధి పాలలేదు నాయలకన్న ఎలా shear లాగా అగర్జా మాక అర్థమేంటే ఇప్పుడు నేను ఆశ్చర్యమ అవుతాను ఎవరు వచ్చ ఏ పిగుతాడు నేనొ చూస్తాను మిత్రలారా గడ్డె చెప్పులు ఒటడే ఏ చెప్పులు ఒటడే గట్టుగా ఏ వీడి ఎందుకు వచ్చాడు పాపన గాని పెద్దన గాని వచ్చేసారు ఇక్కడ మొత్తం మెరిచిపోయి ముసలోడు కూర్చొని ఉన్నాడు ఆయన ముందు చీర లాగొచ్చలేదు అని కూడా లేదురా నీకు నేను చూడడానికి పండు ముసలి వాళ్ళు ఉంటాను కానీ పోకిరిలో పండుగ టైపు పళ్ళు రాలిపోతే గరిద్రుడు మీ జుట్టేంటి ఇలా తెల్లగైపోయింది మెయింటెన్స్ లెక్క మెరిసిపోయిందా ఎంట్లో తిరిగితే తెరిచిపోయిందా అలా సీతమ్మ నుంచి చూడండి ఎంత చక్కగా ఉందో రే కండక్టర్ అది కాదురా ఊరుకోండి అమ్మా సీతమ్మ ఎలా ఉన్నారమ్మా మాట్లాడ్రమ్మా ఓ వీళ్ళు మీకు డైలాగ్ ఇవ్వలేదా నాకు మటుకు ఇచ్చారా ఏంటి లో వస్తే చెప్పేట్లేదు మీరేమీ మారలేదు దశరథ్ మహారాజా కళ్ళ కింద ఆ రంగేంటి మొన్న పండగగానే గానే ఏం చేరా ఏంటి లక్ష్మణ్ నువ్వేంటి ఇలా బలిసిపోయావు భర్త శత్రులారా మీరేంటి బాణాలు వదిలేసి గదులు పట్టుకున్నారు రామా ఏంటి డ్రామా నాకు మొత్తం కన్ఫ్యూజింగ్ గా ఉంది ఇదిగో సాలే

ముసలు ఈ కోరి పెంట గారు మాట్లాడేంట్రా డైలాగ్ మర్చిపోయింటాడు నువ్వు కానిచ్చాయి అమ్మా అన్నం తింటావా తల్లి చెప్పమ్మా అన్ని బీపీ వచ్చినప్పుడు అలా మాకు వీపులు ఆచిపోతా ఎందుకు అలా నిలబడ్డావా కుర్చీగా లేకరామ్మా బేట రే ఏటా చీర లాగరా అని చెప్పినట్టు కుర్చీ తేనా అని అడుగుతావు ఏంటి నేను దీన్ని చీర లాగిరంటే ఆడిన పేగి లాగేసి లాగా ఉన్నాడు ఏం తల్లు కనపట్టలేదా నా తల్లు కనపడవు బాబు కనబడినోడు చీరలు అయితే టేట్లు అయితే కాముకుండా ఎంత చీరని సరే చిన్న వీక్నెస్ వచ్చిందిరా ఆ వీక్నెస్ తో దైద్రులు వరుస వంద మందిని కనిపారేసు ఇంకా సిగ్గు నీకు ఏంటి సార్ చీర కట్టాలన్నా అదే లాగాలన్నా కరెక్ట్ అదే అన్నావు కదా అవును కదా చీర లాగి అని చెప్పిన కరెక్ట్ గా ఎలా ఫోజు తినిచిందో లాగే లాగే ఏంటైతే దాన్ని లాగేస్తాం సొంత అన్న కళ్ళ ముందు చీర లాగుతావరా కళ్ళు ముందు లాగుతానా అయితే అడు తిరిగి అయితే లాగేస్తాను ఇందా నీ చదవాదేస్తాను రా అయినా మా బాబాయ్ మమ్మల్ని పెంచిన కావాలి తాను అన్నండి ఆడదాన్ని మధ్యలో పెట్టుకుని ప్యాకెట్ లో పందిం కాకంటే ఏం చేద్దాం కూర్చున్నారు నువ్వు అంటే నా కళ్ళు కమ్మడో కదా సార్ బ్లైండ్ ఏమని చెప్దామని ఇలాంటి ఎదవలు ఒకటి గంటే అసహ్యం వేస్తుంది వంద మందిని ఎలా కన్నవరా కళ్ళు ఉన్నాడు కంటే వంద పనులు ఉంటాయి సార్ కళ్ళు ఉన్నాడు ఏముంటది

పైన పది ఉంటే తలకేముందని అడుగుతారండి క్రేజీ రావే పారిపోదాము ఇప్పుడు నీ దుర్యోధను నేను దుశ్శాసన వెళ్ళి ద్రౌపదికి వస్త్రాభరణము సైత్యముగాలి చూసిన చాలు ఖాళీ ముందు సార్ తోచితే దుశ్శాసం సేర్లత తల్ తండ ఈ సేర్లవ కప్తండు

నీకు విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండంగా వినిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది అనమాట అన్ని చెకింగ్లే నీకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్ లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందో తెలుసా నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయండి ఎనిమిది వేలకో కలిసేస్తా అప్పుడు మన ఇద్దరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈసారి అయితే జీపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికింది సంతోషపడాలి అయ్యుండదు అని ఎవడ అన్నాడు చంపేయాలండి ఏ ప్యాకెట్ లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రారా ఇది కూడా అంతే ఈ సారి జీడిపప్పు పెడతారు ఒరే కండక్టర్ వీళ్ళు స్టాప్ వచ్చేసింది హోల్ అని చెప్పు హోల్డ్ దిగండి సార్ ఆల్ ది బెస్ట్ సార్ బట్ ఫాలో అవుతున్నాడు ఓకేనా జాగ్రత్త బయ్ చూపిస్తాను కొడతావా ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు ఇన్ని రోజులను జనకాలు తిరుగుతుంటే ఆడిన వాడిన కొట్టమంటావు అంటే నువ్వు ఆడదావా రోడ్డు ఇచ్చేడు రా వచ్చాడు ఆడా ప్లీజ్ కుట్టు కొట్టు మా ఎవరిని కొడుతున్నావో ఎందుకు కొడుతున్నావో క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు ఏంట్రా అబ్బా ఏంటిది చేతిలోందా ఈ మట్టేంటి కడుకొచ్చి కొడత నేను ఎవ్వనొద్దంటానా చెప్తే ఎనవే అబ్బా ఆగు ఆగు ను కరన మార్చని సత్తన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ ఆ అలర్ట్ ఆవరణకు అబ్బా ఆపకన కోత్రట్ ఉంది ను మెత్త